గూడూరు పట్టణంలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీ ఆదివారం రాత్రి ఆంజనేయ స్వామి జెండా ఉత్సవం ఘనంగా నిర్వహించనున్నారు. ఉత్సవ కమిటీ నిర్వాహకులతో డీఎస్పీ గీతాకుమారి, ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ సమావేశం నిర్వహించారు. పలు అంశాలపై చర్చించారు. పోలీసులు కమిటీ వారికి తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు సూచనలు తెలియజేశారు. డీఎస్పీ గీతాకుమారి మాట్లాడుతూ ఆంజనేయ స్వామి వారి జెండా ఉత్సవం ప్రశాంతంగా జరుపుకోవాలని, డీజేలకు అనుమతి లేదని తెలిపారు. ఎవరైనా గొడవలకు పాల్పడితే వారి గురించి కమిటీ నిర్వాహకులు పోలీసులకు తెలపాలని, అదేవిధంగా ట్రాఫిక్ కు ఇబ్బంది లేకుండా చూడాలని, అలాగే జెండా ఉత్సవం చూసేందుకు అందరూ బయట ఉంటారని, నివాసాల్లో దొంగతనాలు జరిగే అవకాశం ఉందని ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ డీజే వల్ల వృద్ధులు, చిన్నపిల్లలకు అనేక సమస్యలు వస్తున్నాయని, గొడవలు జరిగే అవకాశం ఉందని, ఉత్సవ నిర్వాహకులు అందరూ డీజేలు ఏర్పాటు చేయవద్దని సూచించారు. పోలీసులు కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని, ఎవరైనా రౌడీ షీటర్లు కనిపిస్తే వారిని బైండ్ ఓవర్ చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, తహసీల్దార్ ప్రసాద్, సిఐలు Shekhar Babu, Kishore Babu, Srinivas, electrical one town A E Yedukondalu తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క కోఆర్డినేషన్ మీటింగ్ ఉద్దేశించి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ బాబు మాట్లాడవచ్చు.
మీడియా ద్వారా గూడూరు ప్రజలకి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ యొక్క ప్రొసెషన్ జరుగుతుంది, చాలా ఏరియా నుంచి ప్రొసెషన్ జరుగుతుంది కాబట్టి వాళ్ళ యొక్క టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, వాళ్ళ యొక్క పార్కింగ్ ప్లేసెస్ లో పెట్టుకుంటే బాగుంటుందని ఒక చిన్న మనవి. లైక్ చిన్న పిల్లల హాస్టల్స్ కావచ్చు, ఓల్డ్ ఏజ్ హోమ్స్, హాస్పిటల్స్, ఆ హాస్పిటల్స్ కానీ హాస్టల్స్ లో కానీ ఎవరు ఉంటారండి? ఇల్ హెల్త్ ఉన్న వాళ్ళు కానీ లేకపోతే క్రానిక్ డిసీజెస్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ హెల్త్ మీద ఇది చాలా ఇంపాక్ట్ ఉంటుంది. పోనీ ఇక్కడ పాటలే కదా ఏముంది అనుకోవచ్చు, కానీ ఎవరైతే పాటలు వింటూ ఆ డ్యాన్స్ వేస్తూ ఉంటారో వాళ్ళ నార్మల్ కండిషన్ ఉంటుందా? ఎక్కడ చిన్న లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కూడా రాలేదు వినాయక చవితి పండగ నుంచి. ఈ మంచి పేరు ఎవరికి వచ్చింది? మీ అందరికీ అండ్ మనందరికీ, గూడూరు ప్రజలందరికీ. సో దయచేసి ఈ యొక్క హెల్త్ రీజన్స్ వల్ల కావచ్చు, లేకపోతే ఓల్డ్ పేషెంట్స్ ఉంటారు హాస్పిటల్స్లో, అండ్ స్కూల్స్ జరుగుతుంటాయి, తర్వాత డ్రంక్ అండ్ స్టేట్లో ఉండి చాలా మంది మిస్బిహేవ్ చేయొచ్చు, వాటి వల్ల ఇలాంటివి అగ్రవేట్ అవుతాయనే ఉద్దేశంతో ఇవన్నీ ఆపడం జరుగుతుంది. సో దయచేసి మీ నుంచి మీ ఆర్గనైజర్, మీ కమిటీ మెంబర్స్ కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, సో మీ నుంచి మా అందరి డిపార్ట్మెంట్స్కి కోఆర్డినేషన్ చేసుకుంటూ, కోఆపరేట్ చేసుకుంటూ పీస్ఫుల్గా వినాయక చవితి పండగ కన్నా ఇంకా బాగా పీస్ఫుల్గా కంప్లీట్గా చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.
ఉత్సవాలప్పుడు మీ జెండా ఉత్సవ కమిటీ బ్రహ్మాండంగా ఉంటారు, మీలో ఏ లోపం ఉండదు, మీరు బాగా ఆర్గనైజ్ చేస్తారు, మీకు అనుభవం కలవాడు అందరు ఇక్కడ. కానీ ఆ రోజుకి ఎవరో ఎక్కడో వచ్చి మన దగ్గర రచ్చలు వేసుకొని పొడుచుకొని చచ్చిపోతాడు. చచ్చిపోతే ఏంది, పేపర్లో ఏంది, గూడూరులో రౌడీ మూక పొడుచుకొని చచ్చిపోయినారు. అప్పుడు ఎవరు, సునీల్ కుమార్ ఎమ్మెల్యే, వాడు ఎవడో కూడా తెలియదు, మళ్ళీ ఎవడో చచ్చిపోతాడు. సునీల్ కుమార్ రాజకీయంగా ఉంది ఇంట్లో, పోలీసు వాళ్ళ వైఫల్యం. ఎందుకంటే ఆ రోజు ఎవరు ఎగడతారో తెలియదు, ఎవరు వస్తారో తెలియదు, మీ కమిటీ వాళ్ళకి తెలియదు, బయట వాళ్ళకి తెలియదు. ఆ రోజు గందరగోళంగా ఉత్సాహంగా, ఎందుకంటే మైసూర్ తర్వాత జెండా ఉత్సవాలు అదే అంతా కొత్త వాళ్ళు కాబట్టి పోలీసు వాళ్ళు చెప్తున్నామమ్మా, గూడూరులో టాపమ్మా రెండో స్థానం జెండా ఉత్సవాలు రెండో స్థానం. బ్రహ్మాండంగా మా వాళ్ళు గతంలో అయితే ఎక్కడ కూడా ఎంత చిన్న ఇబ్బంది లేకుండా పోలీసు వారికి పూర్తి సహాయ సహకారాలు చేశారు. కానీ డీజే విషయంలో దయచేసి కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేయండి పోలీసు వారికి మీరు. అయితే తీన్మార్లు తెనాలి బ్యాండ్ విషయంలో మాత్రం అగ్నిహోత్రం చేయాలి పోలీసు వారు మాత్రం. ఎందువల్ల అది కూడా పెట్టకపోతే ఇంకా వేస్ట్. ఇక్కడ మనం అది కూడా మాత్రం ఇప్పుడే ఎలక్ట్రిసిటీ ఏఏ గారు చెప్పారు, దానికి సంబంధించి డెకరేషన్ జాగ్రత్త చూసుకోండి. ఎవరికైనా ఒకరు చనిపోతే అంత ఇబ్బంది ఆలోచించుకోండి. మా కుటుంబంలో కావచ్చు, పనిచేసేవాడు అంటే పర్వాలే, పేదవాడు చచ్చిపోతే మళ్ళీ వాళ్ళ కుటుంబం అంతా అనాథ అయ్యేటువంటి కార్యక్రమం కాబట్టి అలాంటివి కూడా మీరు చూసుకోవాల్సిన అవసరం. అట్లాగే ముఖ్యంగా ఈ కరెంటుకి ఎక్కడ కూడా డబ్బులు కలెక్ట్ చేసేది లేదు కదండి, ఫ్రీయే కదా కరెంట్ ఛార్జెస్ అన్ని. అది వదిలేయండి, మీరు కట్టకూడదు కరెంట్ ఛార్జెస్ కానీ మా ఏరియా లోకేష్ బాబు గారు మొన్న వినాయక చవితి ఉత్సవాల్లో కూడా ఫ్రీగా ఇచ్చేశారు అన్నిటికి కూడా కరెంటు. కాబట్టి ఇది దసరా ఉత్సవం కాబట్టి ఇది కూడా అదే పరిస్థితి. మీ దగ్గర బలవంతం చేయని చెప్పి కూడా మా ఎలక్ట్రిసిటీ వాళ్ళకు కూడా చెప్తున్నా. కాబట్టి వాళ్ళ జోలికి అయితే పోవద్దు. అయితే మీరు ఆ ఎలక్ట్రిసిటీ సంబంధించిన విషయంలో మీరు జాగ్రత్తగా వాళ్ళు చెప్పినట్టు ఐరన్ పైపుల దగ్గర మీరు పైన వాళ్ళకి సంబంధించిన ప్రకారం అది వేసి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే పోలీసు లేకపోతే మనం చేయలేము. మనం ఎన్ని చెప్పినా ఏం చేసినా మన జనాలు రద్దీ నువ్వు ఆపలేవు, నేను ఆపలేను. వాడు పోలీసు వచ్చిన పోతాడు, అంతే కదా. వస్తారు మాడుకున్నాం మనం. కాబట్టి మీరు పోలీసుకి ఏ విధంగా కోఆపరేట్ చేస్తారో మీకు ఆ విధంగా పోలీసు కూడా పూర్తి కోఆపరేట్ చేస్తారు. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ గూడూరులో రకరకాల వాళ్ళు వచ్చేసి గందరగోళంగా మాట్లాడుతున్నారు. ఏమంటారు, హత్యలు వాళ్ళే సొంత దానికోసం చంపుకుంటే అదేదో మన పైన కూసే వ్యవహారం. మీ అందరికీ తెలుసు సునీల్ కుమార్ ఏందో చిన్నప్పటి మీకు తెలుసు, నాకు కొత్త వాడిని కాదు మీకు. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇలాంటి మాటలు లేకుండా మనం ప్రశాంతంగా జరిపితే మనకి మంచి పేరు, డిపార్ట్మెంట్కి మంచి పేరు అని చెప్పి రిక్వెస్ట్. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఎయిటీ పర్సెంట్ అందరూ, ఎయిటీ కాదు నైన్టీ నైన్ పర్సెంట్ నా తెలిసిన వాళ్ళే, మా సొంత వాళ్ళే. మీరు ఏ ఎవరున్నా, మీరు ఏ పార్టీ అయినా నా వాళ్ళే. మంచి మనసు అర్థం చేసుకొని పోలీసు వారికి కోఆపరేట్ చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ.
డీజే తప్ప ఇంకేదైనా ఉంటే, అనుమానాలు ఉంటే ఒకటి రెండు ఉంటే ఏమన్నా మాట్లాడండి, మేము అధికారులు ఉన్నారు, మీకు సమాధానం చెప్తారు. ఉంటా, నమస్కారం. రమేష్, మీ జెండా ఏం జరగదు, మీ జెండా ఏం జరగదు, ప్రశాంతంగా.